A P deputy C M Pawan Kalyan చొరవతో పంచాయతీరాజ్ శాఖలో సమూల సంస్కరణలు జరుగుతున్నాయి. ఎన్నో ఏళ్లుగా పంచాయతీరాజ్ శాఖలో పనిచేస్తూ పదోన్నతులకు నోచుకున్న ఉద్యోగులకు ఏపీ ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. ఎట్టకేలకు G O M S number thirty five విడుదల చేసింది. ఎంపీడీఓ కార్యాలయంలో పనిచేస్తున్న పంచాయతీ విస్తరణ అధికారుల క్యాడర్ డిప్యూటీ ఎంపీడీఓగా మార్చింది. దీంతో రాష్ట్రంలో దశాబ్దాలుగా పదోన్నతులకు నోచుకుని వేలాది మంది ఉద్యోగులకు ప్రయోజనం కలగనుంది. ఈ నిర్ణయంపై డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కు రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ ఉద్యోగుల సంఘం నేతలు, ఉద్యోగులు కృతజ్ఞతలు తెలుపుతున్నారు. ఇంతవరకు ఎంపీడీఓ పోస్టులు భర్తీ డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా చేపట్టేవారిని దీన్ని కొత్త జీవో ప్రకారం రద్దు చేశారని తెలిపారు. ఇక నుంచి ఎంపీడీఓ హోదా పదోన్నతుల ద్వారా మాత్రమే వస్తుందని చెప్పారు. ఈ నిర్ణయాన్ని తీసుకున్న ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కు ఉద్యోగులు కృతజ్ఞతలు తెలిపారు. దీనికి సంబంధించి పూర్తి సమాచారం మా కరెస్పాండెంట్ శ్రీనివాస్ అందిస్తారు. Srinivas.
Sridevi, రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖలో ఉండే ఉద్యోగులకు డిప్యూటీ సీఎం Janasena అధినేత పవన్ కళ్యాణ్ ఒక శుభవార్త చెప్పారు. ఎన్నో ఏళ్ళుగా కూడా పంచాయతీరాజ్ వ్యవస్థలు కూడా పనిచేస్తున్న సిబ్బందికి వాళ్ళకు పదోన్నతులకు నోచుకోక ఇబ్బందులు పడుతున్నారు. అయితే ఈ సమస్యను కూడా వాళ్ళు కొద్ది రోజుల క్రితం కూడా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకెళ్లారు. దీంతో ఆయన పవన్ కళ్యాణ్ వాళ్ళకు ఈ పదోన్నతుల విషయంలో న్యాయం చేస్తామని చెప్పేసి ఒక హామీ కూడా ఇవ్వడం జరిగింది. ఆ హామీ నెరవేర్చే క్రమంలో ఈరోజు ఆ పంచాయతీరాజ్ శాఖకు సంబంధించిన ఉద్యోగులకు సంబంధించి పదోన్నతుల విషయంలో కూడా జీవో నంబర్ ముప్పై ఐదు కూడా విడుదల చేస్తూ కూడా ప్రభుత్వం కొంచెం క్రితమే జీవో జారీ చేసింది. దీంతో పంచాయతీరాజ్ శాఖలోని ఉద్యోగులందరూ కూడా త్వరలో పదోన్నతులు ఇచ్చా కూడా ఈ జీవోలో స్పష్టం చేస్తూ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. మొత్తం మీద అంటే డిప్యూటీ క్యాడర్ అంటే డిప్యూటీ ఎంపీడీఓగా విస్తరణ అంటే పంచాయతీరాజ్ ఎంపీడీఓ కార్యాలయంలో పనిచేస్తున్న పంచాయతీ విస్తరణ అధికారులు క్యాడర్ డిప్యూటీ ఎంపీడీఓగా మార్పు చేస్తూ జీవో విడుదల చేస్తారు. అలాగే రాష్ట్రంలో దశాబ్దాలుగా పదోన్నతులకు నేర్చుకొని ఏదైతే ఆ ఉద్యోగులు ఉన్నారో పంచాయతీ వాళ్ళందరూ కూడా త్వరలో కూడా పదోన్నతులు కల్పించాలని కూడా పంచాయతీరాజ్ శాఖ గ్రామీణ శాఖ ఆదేశాలు జారీ చేసింది. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కు రాష్ట్ర ఉద్యోగుల సంఘం తరఫున కూడా ఆ ఉద్యోగులు కూడా పెద్ద ఎత్తున ఆయన తీసుకున్న నిర్ణయాన్ని కూడా హర్షం వ్యక్తం చేస్తూ అభినందనలు చెప్తున్నారు. ఇంతవరకు ఎంపీడీఓ పోస్టుల భర్తీ డైరెక్ట్ రిక్రూట్మెంట్ చేపట్టారు. దీని దీంతో నూతన జీవో ప్రకారం రద్దు చేశారని స్పష్టం చేస్తున్నారు. ఇక నుండి ఎంపీడీఓల పదోన్నతుల ద్వారా మాత్రమే వస్తారని కూడా ఉద్యోగులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఎన్నో ఏళ్లుగా పంచాయతీరాజ్ శాఖ ఉద్యోగులు వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్న నూతన ఈ జీవో థర్టీ ఫైవ్ విడుదల చేయడం పట్ల కూడా ప్రభుత్వ పంచాయతీ శాఖ ఉద్యోగులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. Sridevi.
Right Srinivas, thank you.